నన్ను మన ఊళ్ళో నాకేంటి అని అడుగుతున్నాడు అంటే చాలా విచిత్రంగా ఉంది అరే స్ట్రోక్ మీద స్ట్రోక్ అనవసరంగా మరి అదే నా యదవతనంతో పోల్చుకుంటే నీ యదవతనం ఒక ఏదో తన అంటారా బాగాలేదు వెళ్దాం పదా చిల్లర్ లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటీస్ పంపిస్తే మొత్తం ఇంటిని పట్టుకొస్తా ఉంటా చెప్పు అవి ఏంట చెప్పు ఏంట చెప్పు వదవా కొట్టు తండ్రికి ఒక ముద్ద బీట్ అయినటువంటి వడే కొడుకురా అంతే కని చచ్చా దక్కల గుండలమే వాడు కాదు తాకట్టు లేందే దమ్మిడి కూడా ఆప్యోని ఈ కోటయ్య నోటు పత్రం లేకుండా నోటి మాట మీదే ఆ మహానుభావుడికి అప్పెందుకు చెడ తెలుసా ఈ ప్రపంచంలో నేను ఎక్కువగా ప్రేమించే డబ్బు కన్నా ఇంకా ఎక్కువగా ప్రేమించేది ఈ మహానుభావుణ్ణి కిన్నాళ్ళు కొట్టుకుంటూ తిట్టుకుంటూ కలిసి బతికాడాలరా బాయ్ బాయ్